శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిः సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. గోష్పదీకృతవారాసిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిः సన్నిధిం క్రియాత్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. గోష్పదీకృతవారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీ సీతారామలక్ష్మణ సమేత హనుమస్వామి దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపావనమై పుణ్యమై ప్రకాశించే మహాగ్రంథం రామాయణ గ్రంథం. రామాయణ గ్రంథం జనగణ పారాయణ గ్రంథం.
యుగయుగాలలో జగజగాలలో శృతుల చేత స్తుతిని అందినటువంటి దివ్య ప్రబంధం మహాకావ్యం రామాయణం. పరమపావనమై తేజోమయమై ఆర్షధర్మములకు ప్రతీకగా ఆదర్శాలకు పతాకగా ప్రకాశించినది రామాయణం. వేదమే రామాయణమై భూమిపై అవతరిస్తే వేదపురుషుడైనటువంటి పరబ్రహ్మ నారాయణుడే రామచంద్రప్రభువై భూలోకమున ధర్మమును ప్రతిష్ఠింపచేశారు. అట్టి రామాయణమునకు 7 కాండములు ఉంటాయి. బాలకాండము, అయోధ్యాకాండము, అరణ్యకాండము, కిష్కింధాకాండము, సుందరకాండము, యుద్ధకాండము, ఉత్తరకాండము. రామాయణ గగనతలంలో వెలసిన సుధాంసు బింబము ఈ సుందరకాండము. రామాయణ మేఘమాలలో తరళ తటిల్లత ఈ సుందరకాండము. రామాయణ ఋతుచక్రంలో వసంత వల్లరి ఈ సుందరకాండము. రామాయణ కావ్య సుమంలో రస కింజిల్కము ఈ సుందరకాండము. మారుతి చరితము మధురము మధురమై, మారుతి వచనము మధురసభరితమై ప్రకాశిస్తుంది కనుకనే ఆంజనేయ స్వామివారి యొక్క దివ్యశక్తి మొత్తము సుందరకాండలో నిక్షిప్తము చేసి మహామంత్రములు బీజాక్షరములు దీనిలో ఉన్నవి కనుకనే దీనిని పారాయణ చేయటం చేతనే 8 సిద్ధులు కలుగుతాయి. బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వంచ హనుమాన్ స్మరణాత్ భవేత్. క్షేమమునకు, ధైర్యమునకు, దృఢమైన ఆరోగ్యమునకు, వరసాహిత్యమునకు, వాక్పటుత్వమునకు అమృత భాండము సుందరకాండము. సకల శుభములు కలిగించేది సుందరకాండము. అందుచేతనే మహర్షులు సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందర కపిః, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం. శ్రీరామచంద్ర ప్రభు యొక్క సర్వ అవయవ సౌష్ఠవ సౌందర్యం వర్ణింపబడుతుంది గనకనే ఈ కాండకు సుందరకాండమని పేరు. పరమ పావనమైనటువంటి రామకథ మొత్తము దీనిలో నిక్షిప్తము చేయబడి ఉన్నది కనుకనే ఈ కాండకు సుందరకాండమని పేరు. సీతామాత యొక్క పాతివ్రత్య సౌందర్యం ఈ కాండలో వర్ణింపబడింది కనుకనే ఈ కాండకు సుందరకాండము అని పేరు. చంపక వకుళ సువర్ణ చందన వృక్షములతో కళకళలాడుతూ ఆనంద శోభితమై ఏ కావ్యములో కూడా వర్ణింపలేనటువంటి దివ్య మనోహరమైనటువంటి అశోకవనం దీనిలో వర్ణింపబడింది కనుకనే ఈ కాండకు సుందరకాండమని పేరు. అన్ని కావ్యములలో ఆది కావ్యమై తేజోమయమై ప్రకాశించి కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం ఆదికవిగా ఆది కావ్యముగా ప్రపంచములోనే అన్ని భాషలకు ఆదిభూతమై ప్రకాశించే దివ్యమైనటువంటి కావ్యము యొక్క దివ్య సౌందర్యము దీనిలో వర్ణింపబడింది కనుకొని ఈ కాండకు సుందరకాండమని పేరు. ఆంజనేయ స్వామి 80,000 కింకర వీరులను అవలీలగ దునుమాడి తన వాక్చాతుర్యముతో పరబ్రహ్మను, తన భుజబలంతో శత్రువులను జయించిన మహానుభావుడు ఆంజనేయ స్వామి. అనేకమైనటువంటి విశేషములను తన కావ్యమునందు, తన పరాక్రమమునందు, తన భాషయందు ప్రకాశింపచేసి పరబ్రహ్మగా రూపొందిన దివ్య మహోన్నత సౌందర్యము దీనిలో వర్ణింపబడింది కనుకొని ఈ కాండకు సుందరకాండమని పేరు. మహామంత్రముల యొక్క దివ్య బీజాక్షరములన్నీ కూడా దీనిలో నిక్షిప్తము చేయబడినవి కనుకని ఈ కాండకు సుందరకాండము అని పేరు. వినినవారు సుందరుడు, సుందరము శబ్దము, సుందరము అర్థము, కావ్యరస సౌందర్యము అత్యంత శోభితమై ప్రకాశిస్తుంది. అందుచేతనే ఈ కాండకు అంతటి శక్తి, అంతటి యుక్తి, అంతటి భక్తి, ప్రభుభక్తిలో, భుజశక్తిలో, సేవానురక్తిలో ఆంజనేయుని మించినటువంటి వాడు లేడు అని నిరూపించిన దివ్య మహాకాండము ఈ సుందరకాండము. వేదమే రామాయణమై ప్రకాశించింది. ఋగ్వేదములో నుండి గ్రహింపబడినటువంటి అక్షరమే రా, సామవేదములో నుండి గ్రహింపబడినటువంటి అక్షరమే మా, యజుర్వేదములో నుండి గ్రహింపబడినటువంటి అక్షరమే యా, అథర్వణ వేదములో నుండి గ్రహింపబడినటువంటి అక్షరమే అణ. కలిపితే రామాయణ మహాగ్రంథమై లోకమును ప్రకాశించింది. సుందరకాండను ప్రారంభింపబోయే ముందుగా మంగళప్రదము, శుభప్రదము, ఆనందకరమైనటువంటి శ్లోకముతో ప్రారంభించుకున్నట్లయితే వినిన వారికి, చెప్పిన వారికి, సకల జనులకు ఆనందకరమైన శుభములు ప్రాప్తిస్తాయి. జానక్యా కమలామలాంజలిపుటే యా పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుందప్రసూనాయితాః స్రస్తా శ్యామలకాయకాంతికలితా యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. రంగురంగుల మారిన ముత్యాల తరబదాలు సర్వదా సర్వథా శతథా సహస్రథ ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని ప్రార్థించారు. సీతారాముల యొక్క దివ్య కళ్యాణం జరిగింది. అయోధ్యలో సీతారాములు ఆనందంగా ఉండగా దశరథుడు రాముని యొక్క పట్టాభిషేకమును నిర్ణయించారు. ఆ సమయంలోనే కైక రెండు వరములు కోరింది. ఒకటి, శ్రీరామ వనవాసం, భరతునకు పట్టాభిషేకం. విలవిలలాడినటువంటి దశరథుడు మూర్ఛపోయినాడు. పితృవాక్య పరిపాలనశీలుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువు అరణ్యసీమకు విచ్చేశారు. 14 సంవత్సరములు అరణ్యములో గడపవలనని, ధర్మమును నెరవేర్చవలనని భావించి సతీ సీతతో, సౌమిత్రితో పంచవటి సీమలో పర్ణశాలను నిర్మించుకొని రాచురుకల వలె రమణీ రాములు ఉండగా మాయ లేడి ఎర్రవేసి ఆ జంటను విడదీశాడు పదితలల మోసారి అయిన రావణుడు. సీతను కానక రామచంద్రమూర్తి అడవులలో విలపించారు.
ఆంజనేయ స్వామివారి యొక్క దివ్యమైన రాకతో సుగ్రీవుని చెంతకు వెళ్ళి సుగ్రీవునితోటి స్నేహమును చేసి వాలిని సంహరించి సుగ్రీవుని కపిరాజుగా చేశారు శ్రీరామచంద్ర ప్రభు. వర్షాకాల అనంతరం సీతాన్వేషణకై బయలుదేరారు సకల వానరవీరులు సుగ్రీవుని యొక్క ఆజ్ఞతో. తూర్పు దిశగా కొందరు, దక్షిణముగా కొందరు, పశ్చిమముగా కొందరు, ఉత్తరముగా కొందరు. దక్షిణముగా వెళ్ళిన వీరాధి వీరులలో అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు, నలుడు, నీలుడు మొదలుగా కలిగినటువంటి వీరాధి వీరులందరూ వెళ్ళి మహేంద్రగిరి పర్వతమును చూచి ఆ పైన ఆగిపోయినారు. అభంగ తరంగ భూయిష్టమైన శతయోజన విస్తీర్ణమైన వారధి కనిపించింది. ఆ వారధి దాటితే లంకా సామ్రాజ్యం. ఆ లంకను ఏలుతున్నటువంటి వ్యక్తి సామాన్యుడు కాదు. అతల వితల సుతల రసాతల తలాతల మహాతల భూతలాది చతుర్దశ భువనైక శాసనోద్దండ నాథాధినాథులకు అధినాథుడు. అక్కడ ఉన్నటువంటి రాక్షసులు సామాన్యులు కాదు. కామరూపులు, నిశాచరులు, నరహంతకులైన రాక్షసుల కంటపడకుండా రాగలిగినటువంటి ధీరుడెవ్వడు, వీరుడెవ్వడు, పరాక్రమవంతుడెవ్వడు, సమయస్ఫూర్తి కలిగిన వాడెవ్వడు? జాంబవంతుని యొక్క దివ్య ఆదేశానుసారం అట్టివాడు ఆంజనేయుడు ఒక్కడే, గట్టివాడు హనుమంతుడు ఒక్కడే అని నిర్ణయించారు. అయితే ఆంజనేయ స్వామి వారికి శాపము వలన ఆయన బలము ఆయనకు తెలియదు. ఎవరైనా స్తుతించాలి, స్తుతించండి, పొగడండి మహానుభావుని. ఆయన దేహం పెంచి మన కోరికలన్నీ నెరవేర్చగలిగిన సమర్థుడు అని అనుభవజ్ఞుడైన జాంబవంతుని యొక్క దివ్య ఆదేశానుసారం వానరవీరులందరూ చుట్టూ చేరి ఆంజనేయుని అనేక రకములుగా స్తుతించారు. మహానుభావ, నిన్ను మించినటువంటి వీరుడెవ్వడున్నాడు? లే. శ్రీవాయుపుత్రాయ సితవజ్రగాత్రాయ ఆనందదాయ తుభ్యన్నమోస్తు. శ్రీధీరలలితాయ సింధూరతిలకాయ అఘనాశకాయ తుభ్యన్నమోస్తు. శ్రీరామభక్తాయ సితలోకనాథాయ ఆర్తావనాయ తుభ్యన్నమోస్తు. అవ్యాయ భవ్యాయ తుభ్యన్నమోస్తు. భవ్య పవనాత్మజాయ తుభ్యన్నమోస్తు. లే, నీవు సామాన్యుడవు కాదు. మనస్సు ఎంత వేగంగా వెళుతుందో అంత వేగంగా వెళ్ళగలిగిన వాడివి. వాయువు ఎంత వేగంగా వెళుతుందో అంత వేగంగా వెళ్ళగలిగినటువంటి వాడివి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గగన మార్గంలో పెరిగిపోయినాడు మహానుభావుడు. వానరులందరూ జై జై నాదములు చేశారు.
ఆంజనేయ స్వామివారు పెరిగిపోతూ ఉంటే స్వామివారి కాలిగెలకల దగ్గర ఉన్నారు. చాలదని గబగబ గబ చెట్లెక్కారు. ఇంకా చాలదని కొమ్మల మీదకెక్కారు. ఇంకా చాలదని చిటారు కొమ్మల మీదకెక్కి జెండాల వలె రెమ్మలూపుతున్నారు మహానుభావుని. ఆంజనేయ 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 రక్షమాం, ఆంజనేయ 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 పాహిమాం. పరమ పావనమైనటువంటి మహోన్నతమైన వానరుల యొక్క ప్రేరేపణ, జాంబవంతుని యొక్క ఆదేశం, అరివీర భయంకరుడైనటువంటి ఆంజనేయ స్వామి లంకాపురి వైపు పయనించే మహోన్నత దివ్య సుందరత్వమే సుందరకాండము ప్రారంభమవుతుంది.